హలో, నేను మీ సిఎస్ రావు. ఆపరేషన్ సింధూర్ని విజయవంతం చేయడానికి అదేదో ఒక నలభై నిమిషాల్లో జరిగినటువంటి ఎపిసోడ్ కాదు, దాని వెనుక చాలా వ్యూహం ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నింపాదిగా ఆలోచించి భావోద్వేగాలకు గురి కాకుండా పాకిస్తాన్ ఏ విధంగా టార్గెట్ చేయాలి అని ఆలోచించి ముందుగా ఆయన వాటర్ దగ్గర నుంచి సర్జికల్ స్ట్రైక్ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఫైనాన్షియల్ సర్జికల్ స్ట్రైక్ చేశారు. ఆ తర్వాత గగనతలానికి సంబంధించినటువంటి సర్జి సర్జికల్ స్ట్రైక్ చేశారు. ఆ తర్వాత అంతర్జాతీయ సమాజాన్ని తమ వైపు తిప్పుకునేందుకు పాకిస్తాన్ యొక్క యాక్టివిటీ ఏంటి అనేది తెలియజేశారు. ఇవన్నీ అయిన తర్వాత ఆపరేషన్ సింధూర్ అనేదాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ పేరు పెట్టడం దగ్గర నుంచి మొత్తం టార్గెట్ని రీచ్ అయ్యేంత వరకు కూడా ఆయన మొత్తం ప్లాన్గా చేశారు. అనేక సందర్భాల్లో జాతీయ భద్రతా మండలిని సమావే సమావేశాన్ని ఏర్పాటు చేశారు. రక్షణ శాఖ మంత్రితో సమావేశం అయ్యారు. అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అలాగే రాష్ట్రపతితో సమావేశం అయ్యారు. ఇలా గత రెండు వారాల నుంచి బిజీ బిజీగా ఉన్నారు. ఇరవై రెండో తారీఖున పెహల్గాం దాడి జరిగితే ఆ రోజు నుంచి ప్రతిరోజు ఏం చేయాలో షెడ్యూల్ ప్రకారం చేసుకుంటూ వచ్చారు. భారత ఆర్మీకి పూర్తి స్వేచ్ఛను ఇచ్చారు. భారత ఆర్మీకి సంబంధించిన త్రివిధ దళాల అధిపతులతోటి ఆయన సమావేశమయ్యారు. భద్రతా మండలిని ప్రక్షాళన చేశారు. అక్కడ భద్రతా జాతీయ భద్రతా మండలికి సంబంధించిన చైర్మన్ జోషిని ఏర్పాటు చేశారు. జోషి ఆధ్వర్యంలో మెంబర్స్ని తీసుకున్నారు. జాతీయ భద్రతా సలహాదారు ఉన్నటువంటి అజిత్ దోవల్కు సహాయ సహకారాలు అందించి దానికి ప్రక్షాళన చేశారు. ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటిగా చేసుకుంటూ వచ్చి మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరుతోటి పాకిస్తాన్ మీద మిసైల్ దాడిని ప్రయోగించారు. బాంబుల దా వర్షం కురిపించారు. అక్కడున్నటువంటి ఉగ్రవాద స్థావరాల్ని నేలమట్టం చేసేసారు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని ఏరి పారేసేటువంటి కార్యక్రమం విజయవంతమైంది. సో మరి ఇదంతా కూడా ఒక రోజులో అయింది కాదు, చాలా సైలెంట్గా చేసుకుంటూ వచ్చారు. ఇరవై రెండో తారీఖు పహల్గామ్ దాడి జరిగిన తర్వాత ఉగ్రవాదులు చేసినటువంటి దాడి భారత్ ఆగ్రహానికి కారణం. భారత్ ఆగ్రహించింది. సింహం సైలెంట్గా ఉంది కదా అని చెప్పేసి దాన్ని కదిలిస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు రుచి చూపించింది. ఒక అడుగు సింహం వెనక్కి వేసిందంటే నాలుగు అడుగులు ముందుకు దూకుతుందని చెప్పి పాకిస్తాన్ అర్థం చేసుకునేలా ఆపరేషన్ సింధూర్ని సక్సెస్ చేసింది. మరి ఈ ఆపరేషన్ సింధూర్ తాలూకు ఒక విజువల్ అయితే బయటకు వచ్చింది. దాన్ని మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను.
పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద బాంబు పడేటువంటి సమయంలో అక్కడ పరిస్థితి ఏంటి, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాద షెల్టర్స్ మీద మిజైల్స్ ప్రయోగించేటువంటి సమయంలో అక్కడ పరిస్థితి ఏంటి అనే విజువల్ ఒకటి వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. దాన్ని మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. అర్ధరాత్రి దాటిన తర్వాత అక్కడంతా గుమిగూడి ఉన్నారు. అక్కడ గుమిగూడి ఉన్నది నార్మల్ పౌరులు కాదు, ఉగ్రవాదులు. కానీ పాకిస్తాన్ ఏం చెప్తుందంటే సివిలియన్స్ అని చెప్తుంది, అంటే పౌరులు అని చెప్తుంది, కాదు ఉగ్రవాదులు అని చెప్పి భారతదేశం చెప్తుంది. ఒక్క సివిలియన్ని కూడా చంపకుండా కేవలం ఉగ్రవాదుల్ని టార్గెట్ చేసామని చెప్పి భారత ప్రభుత్వం చెప్తూ ఉంది. కానీ అంతర్జాతీయ సమాజానికి పాకిస్తాన్ ఏం చెప్తుంది? ఉగ్రవాద షెల్టర్ను ధ్వంసం చేస్తామని చెప్పి చెప్పినటువంటి భారతదేశం సామాన్య పౌరుల్ని వాళ్ళ మిజైల్స్ ద్వారా చంపేసింది ఇరవై ఆరు మందిని అని చెప్పి చెప్తుంది అంతర్జాతీయ సమాజానికి. నలభై మంది గాయపడ్డారని చెప్పి చెప్తుంది. ఒక్క సివిలియన్ కూడా చనిపోలేదు, అందరూ అక్కడ చనిపోయినటువంటి వాళ్ళు ఉగ్రవాదులు అని చెప్పి భారతదేశం, భారత ఆర్మీ చెప్తుంది. దానికి సంబంధించినటువంటి ఒక విజువల్ కూడా ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. ఆ విజువల్ నేను చూపిస్తాను, మీరు కూడా చూడొచ్చు. ఇది అర్ధరాత్రి, ఇది బాంబులు అక్కడ మిజైల్ దూసుకు వెళ్తున్నటువంటి సమయం, మొత్తం చీకటిగా ఉంది. ఈ చీకటిలోనే ఒక వెలుగులాగా వచ్చి ఒక విజిల్ వేసింది. ఆ విజిల్ ఏంటో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తెలుసుకునే లోపలే బ్లాస్ట్ అయింది. కొన్ని వందల మంది ఉగ్రవాదులు చనిపోయారు. ఇది అటాక్ చేసినటువంటి సమయంలో ఉన్నటువంటి విజువల్. దాన్ని ఆల్రెడీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో అక్కడ చూడండి, ఇదిగోండి స్థావరాలు, ఇక్కడ బాంబు పేలింది, మిసైల్ పేలింది, మిసైల్లో బాంబులు పేలింది. సో దీంతో అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. అర్ధరాత్రి దాటిన తర్వాత జరిగినటువంటి ఈ మిసైల్ దాడికి పాకిస్తాన్ ఆర్మీ పరుగు పెట్టింది. భయానక వాతావరణం అక్కడ ఏర్పడింది. దాంతో ఉగ్రవాదులు బంకర్లోనే చనిపోయారని చెప్పి కూడా తెలుస్తుంది. ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో, వైరల్ అవుతున్నటువంటి వీడియో ఇది. సో అక్కడికి ఆల్రెడీ ఆ బాంబు పేలిన తర్వాత వచ్చారు కొంతమంది. అక్కడికి ఆల్రెడీ అక్కడ ఉండేటువంటి వాళ్ళని తరలించేటువంటి ప్రయత్నం చేస్తూ అంబులెన్సులు కూడా వచ్చింది. సో పా భారత ఆర్మీ పాకిస్తాన్ లోపల ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసిన తర్వాత సిచ్యువేషను, ఆ తర్వాత అమెరికా అధ్యక్షుడు, అమెరికా జాతీయ సలహాదారుగా ఉన్నటువంటి రూబియో కూడా మాట్లాడారు ఈ ఉగ్రదాడి మీద. ఖచ్చితంగా పాకిస్తాన్ ఉగ్ర దాడులు, ఉగ్రవాదం మీద దాడులు చేయాల్సిందే అని చెప్పి చెప్తున్నారు. సో ఇది ఉగ్రవాదులకు సంబంధించినటువంటి షెల్టర్స్ని కూల్చివేసినటువంటి దృశ్యాలు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి, చూడొచ్చు మనం. సో కాబట్టి ఈ ఇది బాగా వైరల్ అవుతుంది. సో భారత ఆర్మీ విజయవంతంగా ఆపరేషన్ సింధూర్ని ముగించిందంటే అదేదో ఆషామాషిగా చేసినటువంటి ఇది కాదు. యావత్ భారతదేశం కూడా భారత ఆర్మీతోటి ఉంది. అలాగే భారత ప్రభుత్వం పూర్తి స్వేచ్ఛను భారత ఆర్మీకి ఇచ్చింది. త్రివిధ దళాల అధిపతులు కూడా వ్యూహాన్ని రచించారు. సో సింహం అనవసరంగా కదిలించింది పాకిస్తాన్ సింహాన్ని. సో దాంతో ఇప్పుడు దెబ్బతింది పాకిస్తాన్, కోలుకోలేని పరిస్థితికి వెళ్ళిపోతుంది. ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ అన్ని రకాలుగా ఇప్పుడు అంతర్జాతీయ సమాజం ఆ దేశాన్ని ఒక రకంగా వెలివేసేటువంటి పరిస్థితికి భారతదేశం తీసుకొచ్చింది. సో ఇప్పట్లో పాకిస్తాన్ కోలుకునే అవకాశం లేదు. వాటర్ లేవు, మొత్తం సింధు జలాల్ని కట్ చేశారు. పాకిస్తాన్ నుంచి పౌరుల్ని భారతదేశానికి రాకుండా అడ్డుకట్టు వేశారు. భారత గగనతలాన్ని మూసేశారు. సో ఇప్పుడు పాకిస్తాన్లో అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి పౌరులు బిక్ బిక్మంటూ బతకాల్సినటువంటి పరిస్థితి. పౌరులు పాకిస్తాన్ ఆర్మీ మీద తిరగబడుతూ ఉన్నారు, పాకిస్తాన్ ప్రభుత్వం మీద తిరగబడుతూ ఉన్నారు. భారతదేశం మీద అనవసరంగా మీరు యుద్ధానికి వెళ్తున్నారు అనేటువంటి ఆగ్రహం పాకిస్తాన్లో ఉండేటువంటి పౌరులకే వస్తూ ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఇప్పుడు క్లోజ్ అయిపోయినట్టే భావించాల్సి ఉంటుంది. కానీ కానీ నిండా విషం నింపుకున్నటువంటి పాకిస్తాన్ ఎప్పుడైనా అవకాశం చూసి మళ్ళా చెలరేగిపోయేటువంటి అవకాశం ఉంది. అందుకే మళ్ళీ భారతదేశం వైపు చూడకుండా ఉండేలాగా ఒక పెద్ద సినిమా చూపిస్తామని చెప్పి భారత విదేశాంగ శాఖ కార్యదర్శి చెప్తూ ఉన్నారు. మరి పూర్తి స్థాయి యుద్ధానికి భారతదేశం ఇప్పుడు వెళ్తుందా, లేదంటే ఉగ్రవాద స్థావరాల్ని మటుమాయం చేసేంతవరకు పరిమితం అవుతుందా అనేది చూడాలి. మీరైతే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారత్ ఏం చేయాలని చెప్పి అనుకుంటున్నారు అనేది ట్రోల్ చేయొచ్చు. Thank you.